హాయ్ అందరికీ. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టబోతున్నాను. ఆ ప్రాసెస్ ఎలా అనేది మీకు నేను చూపిస్తా, రండి. ఈ గుమ్మడికాయని ఇలా శుభ్రంగా వైట్ బూడిద పోయే వరకు కడిగి ఈ శుభ్రమైన క్లాత్ ఇలా తుడిచేయాలి. తడి లేకుండా తుడుచుకోవాలి. శుభ్రంగా ఇలా తుడుచుకోవాలి, తడి ఉండకూడదు. ఇలాంటి కవర్ని ఒకటి శుభ్రం చేసుకుని దీన్ని నీట్గా చేసుకుని అలా పరుచుకోవాలి. అప్పుడు ఈ గుమ్మడికాయని డైరెక్ట్గా కొయ్యకూడదు, ఇలా పగలగొట్టాలి దీన్ని. ఇలా పగలగొట్టాక అప్పుడు మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతాయి. ఇది కూడా పడక్కర్లేదు, గింజలు వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇది కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవచ్చు. మొత్తం ఏది వేస్ట్ చేయక్కర్లేదు, మొత్తం అన్నీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ బేసిన్లో వేసుకోవాలి. ఇందులోకి ఎత్తేసుకుంటే తర్వాత ప్రాసెస్ మొదలు. ఇప్పుడు ఈ ముక్కల్లో ఉప్పు కలుపుకోవాలి. ఇలా రాళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఎంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వేద్దాం. కొంచెం పసుపు. వీటిలో అన్నిట్లో మొత్తం కలిపేయాలి. ఒక ఉప్పు పసుపు బాగా పట్టేలా చూసుకోవాలి. వీటి మీద మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా పక్కన పెట్టి గంట అయ్యింది. వీటిని తీద్దాం. నీళ్ళు ఊరిపోయినాయి చూసారా. మనం ఉప్పు పసుపు వేసాం కదా, ఇలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం కాటన్ క్లాత్లో వేసుకుని మూత కట్టేద్దాం. వీటిని శుభ్రంగా నీళ్ళు పిండేద్దాం. చూసారా వాటర్ ఎలా వచ్చేస్తున్నాయో.
మొత్తం అన్ని ఇలా క్లాత్లు వేసాం కదా, వీటిని గట్టిగా పిండి మూట కట్టాలన్నమాట. ఇలా ఇలా దగ్గరికి తీసేసి గట్టిగా పిండాలి. అవి వాటర్ వస్తున్నాయి చూడండి. ఇలా ఇంకా పిండి కొద్దీ వస్తాయి అన్నమాట నీళ్ళు. ఇప్పుడు ఈ మూటను ఒక చోట పెట్టి దీని మీద వెయిట్ ఎక్కువ పెట్టాలి. పొద్దుటి వరకు ఇలా ఉంచేస్తే, వెయిట్ పెట్టి ఉంచేస్తే నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు బేసిన్ ఇలా దబ్బలించి పెట్టుకుందాం. ఇది దీని మీద పెట్టి ఇప్పుడు ఇది ఇలా ముడి పెట్టాలన్నమాట. క్లాత్ గట్టిగా ముడేయాలి ఇలా. ఇప్పుడు దీని మీద రాయి పెడదాం. ఈ వెయిట్ పెడితేనే కానీ వాటర్ రాదు కింద. ఈ రెండు రాళ్ళు ఇలా పెట్టి ఉంచేస్తే సరిపోద్ది పొద్దుటి వరకు. బూడిద గుమ్మడికాయ వడియాలకి ఇలాగ పొట్టు మినపప్పు నానబోసుకోవాలి. నేను ఇది నానబోసి మూడు గంటలు అవుతుంది. రాత్రి నానబోయాలి, అసలు మర్చిపోయాను. మూడు గంటలు నానే సరిపోద్ది. ఈ పొట్టు వచ్చేస్తే సరిపోద్ది. దీన్ని ఇప్పుడు పొట్టు తీసేసి మనం గ్రైండ్లో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో జీలకర్ర, పచ్చిమిర్చి మిక్సీ పట్టాలి. రాత్రి అంతా వెయిట్ పెట్టి ఉంచాం కదా, ఇప్పుడు వాటర్ లాగేసి ఉంటే చూద్దాం. చూసారు, పొడి పొడిగా వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలో తీసుకుందాం. రాత్రి నానబెట్టిన పొట్టు మినపప్పు గ్రైండ్ చేసాను చూడండి. గారెల పిండిలో ఇలా ఆడుకోవాలి, ఇలా మెత్తగా రావాలి. వాటర్ అది వేయకూడదు. దీన్ని ఇందులో కలిపేసుకుందాం. నేను ఈ ఒక్కాయికి పావు కిలోకి ఎక్కువ వేసాను పప్పు. ఈ ముక్కలకి బైండింగ్ని బట్టి ఈ పిండి కలుపుకుందాం. మిగిలిపోయినా పర్వాలేదు, టిఫిన్లా వాడేయచ్చు ఆ పిండిని. ఈ ముక్కల బైండింగ్ కోసం నేను ఇలా వేస్తున్నాను తక్కువ తక్కువ, ఎందుకంటే ఇవి వేయించుకుని సాంబార్లోకి పప్పులోకి అలా తినడానికి బాగుంటాయని. కూరల్లోకి వేసుకోవాలనుకుంటే పిండి కొంచెం ఒక కాయకి అరకిలో పప్పు వేసుకుంటే సరిపోద్ది. కూరలోకి అయితే కొంచెం పిండి ఎక్కువ పడుతుంది అనమాట. ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు పసుపు వేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. మొత్తం కలిపిన తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి చూసుకుందాం. ఇందాక మిక్సీ పెట్టాం కదా, గ్రైండ్ చేసుకున్నాం. పచ్చిమిర్చి జీలకర్ర ఇది వేసేసుకుందాం.
ఇలా ఇలా వస్తే సరిపోద్ది వేయించుకోవడానికి అయితే. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అన్నీ సరిపోనేది చూసుకోవాలి. క్లాత్ మీద అయితే కొంచెం అంటుకుంటాయి, అందుకని నేను కవర్ల మీద పెడతాను అనమాట. మనం పని పెట్టుకుని ఎండలో కూర్చుని పెట్టక్కర్ లేకుండా ఉండాలంటే ఈజీ మెథడ్ ఇదే. ఇలాంటి షీట్ కానీ ప్లేవుడ్ కానీ వేసేసుకుని దీని మీద ఇలాంటి కవర్ వేసేసుకుని పెట్టేసుకుని అన్నీ పెట్టిన తర్వాత ఎండలో పెట్టుకుని పెట్టేసుకోవచ్చు. మనకి ఎండలో కూర్చోక్కర్ లేకుండా. ఈ కవర్ని మనం తడిపిలేస్తే ఇలా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా వడియాలు పెట్టేసుకోవడం మన ఇష్టం, ఎంత సైజ్ అయినా పెట్టుకోవచ్చు. మీరు పెద్దవి పెట్టుకుంటానంటే పెద్దవి పెట్టుకోండి. అవన్నీ పెట్టగా ఇంత మిగిల్చాను, అంటే ఇవి కూరలో కూడా పెట్టి చూద్దామని. ఇందాక మిగిలింది కదా, ఈ పిండి ఇందులో కలిపేసుకుంటే బాగుంటుంది కూరలకి. ఈ పులుసులకి బాగుంటాయి, ఇగురికి బాగుంటాయి. టమాటో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇలా తిరగేసి ఎండబెట్టాలి మళ్ళీ. ఇలా రెండు రోజులకి ఇలాగ ఎండినాయి ఇవి. మళ్ళీ రేపు ఇలా తిరగేసి ఎండేసేద్దాం. ఇదిగోండి వాళ్ళకి నాలుగో రోజు ఇవి ఎండలో పెట్టి మూడు రోజులు సరిపోను. నిన్న సరిగా ఎండ కాయలేదు, అందుకని ఇవాళ కూడా కాసేపు పెట్టాను. సరిపోయి ఎండిపోయినాయండి. ఇంకా ఇంకా అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. వీటిని డబ్బాలో పెట్టేసుకుందాం. గాలి తగలకుండా పెట్టుకుంటే మెత్తపడకుండా ఉంటాయి అన్నమాట. ఆయిల్ హీట్ అయింది, మంట మీడియం ఫ్లేమ్లో పెడదాం. చూసారా, వెంటనే వేగిపోయినాయి. ఎక్కువ టైం ఏం పట్టదు ఇవి వేగడానికి. ఇలా సరిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం మనం. ఇలా వేగితే సరిపోతాయండి. ఇంకా మరీ ఎక్కువ వేగినా చేదొస్తాయి ఇవి. వీటిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీటిని విరిచి చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారా ఎలా పొడివైపోతున్నాయో. అందుకే వేడి వేడి అన్నంలో బాగుంటుంది, ఇలా కలుస్తుంది అనేసి చెప్తున్నాను అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది.